యానిమేటర్ల మూడేళ్ల కాలపరిమితి జీవోని రద్దు చేసి మూడు నెలల బకాయి వేతనాలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఏపీ వివోఏ యానిమేటర్ల ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా డిఆర్డిఏ పిడి కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గంగాభవాని, ఈశ్వరీభాయి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్లు మాట్లాడుతూ శాంతియుత ఆందోళన చేస్తున్న వివోఏలను పీడీ కార్యాలయంలోనికి రానియకుండా గేట్లు తాళాలు వేసి తోటి ఉద్యోగులను అవమానించడం, వర్షంలో సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తున్న మహిళా ఉద్యోగుల పట్ల నిరంకుశంగా వ్యవహరించడం సిగ్గుచేటన్నారు. తక్షణం వివోఏలను శత్రువులుగా చూడడం మాని తోటి ఉద్యోగులుగా గుర్తించి సమస్యల పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి నేతలు వివోఏల సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి నేడు పట్టించుకోకపోవడం అన్యాయమని అన్నారు. మెప్మాలో కాలపరిమితి రద్దు చేసినట్లు యానిమేటర్ల కాలపరిమితిని కూడా రద్దు చేసేంత వరకు పోరాడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు చిన్నబుల్లి, మేరీ, సుశీల, ఈశ్వరి, దేవి, రత్నమాల, వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కంద గంగాభవాని. నేను వివోఎల్ సంఘం జిల్లా అధ్యక్షురాలిని, సిఐటి అనుబంధం మా సంఘం. ఈరోజు రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు ఒక ధర్నా కార్యక్రమాన్ని పీడీ ఆఫీసుల ముందు చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు డిఆర్డిఏ పీడీ ఆఫీస్ ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాం. కాకపోతే ఏంటంటే మా సమస్యలు ఎప్పటికీ కూడా తీరని సమస్యల్లో మిగిలిపోయినాయి. ఆర్పీలకి రద్దు చేసిన మాదిరిగానే మూడు సంవత్సరాల సర్క్యులర్ ని రద్దు చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా లక్షల్లో మా వేతనాలు బకాయిలు ఉండిపోయినాయి. ఆ బకాయిలు వెంటనే చెల్లిస్తే వివోఏలు కొంచెం ఉపాధి ఊరటగా ఉంటది, మా కుటుంబాలకు సహకారంగా ఉంటది. అదే విధంగా మా సొంత ఫోనుల్లో మేము వర్కులు చేస్తున్నాము. మేము తక్కువ ఖరీదు ఫోనుల్లో మేము మాట్లాడుకోవడం కొనుక్కున్నటువంటి ఫోన్లు అవి, అందులో యాప్లు సహకరించట్లేదు. కాకపోతే పదిహేను రకాల పనులు మాతో చెప్పి దానికి యాప్ల్లో చేయమని చెప్తున్నారు ఆన్లైన్ లోని. ఆ యొక్క యాప్లు సహకరించక పని చేయలేనటువంటి వివోఏలు అందరినీ కూడా తొలగిస్తామని చెప్పి అధికారులు బెదిరిస్తున్నారు. కాబట్టి మాకు ఫైవ్ జీ సిమ్లు, ఫైవ్ జీ ఫోన్లు ఇప్పించమని అడగడం జరుగుతుంది. అదే విధంగా మాకు శ్రీనిధి ఇన్సెంటివ్లు సంవత్సరం అయ్యేటప్పటికి పడియి, ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి శ్రీనిధి ఇన్సెంటివ్ కూడా పడలేదు. కానీ శ్రీనిధి రికవరీకి మా జీతాలే రికవరీ పెట్టుకుంటున్నారు. శ్రీనిధి సంఘాలు కట్టకపోయినా మా జీతాల నుంచి రికవరీ పెట్టుకుంటున్నారు. మాకు రావాల్సిన ఇన్సెంటివ్ని రప్పించట్లేదు. దయచేసి అన్నిటి మీద కూడా పీడీ గారిని కలవడం కోసమని వచ్చాము. మా పీడీ గారు మా ఎడల కొంచెం నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకనంటే బోరుమని వర్షం వస్తున్నా కూడా మహిళల సమస్యలు చెప్పుకోవడానికి వస్తే రెండు గేట్లు మూయించేసి మహిళలందరినీ ఇప్పుడు వరకు వర్షంలో నుంచి పెట్టారు మా గౌరవ పీడీ గారు. కానీ ఆయన మేము శత్రువులం కాదు, మాకు కూడా ఆయన శత్రువు కాకుండా మాతో చర్చించుకొని కలిసి పనిచేసే నేపథ్యంలో పనిచేస్తే బాగుంటుందని మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ఈ రోజు రాష్ట్ర సంఘం పిలుపు మేరకు అన్ని జిల్లాల్లోనూ పీడీ ఆఫీసుల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మా యొక్క ముఖ్యమైన డిమాండ్స్ మెప్మాలో రద్దు చేసినట్టు మూడు సంవత్సరాల కాలపరిమితి సర్కులర్ వెంటనే రద్దు చేయాలని, అలాగే వేతన బకాయిలు చెల్లించాలని, మా యొక్క సొంత ఫోన్లోనే ఇప్పటి వరకు మేము పనులు చేస్తా ఉన్నాం. పనులు ఎక్కువ చెప్పడం వల్ల ఫోన్లు సహకరించట్లేదు. అలా పని సహకరించకపోవడం వల్ల పని వెనకబడుతుందని మన అధికారులు మమ్మల్ని అంటా ఉన్నారు. కానీ వారు ఇచ్చిన ఫోన్ కాదు కాబట్టి గవర్నమెంటే మాకు ఒక ఫైవ్ జీ ఫోన్ సిమ్ ఇచ్చినట్లయితే పనులు స్పీడ్ గా అవుతాయన్న ఉద్దేశంతో ఆ యొక్క డిమాండ్ తోను, అలాగే మరి మరి యాప్ల ద్వారా అదనపు పనులు చెప్తూ మా యొక్క పని భారాన్ని పెంచుతా ఉన్నారు. మాకు సంబంధం లేని సంస్థల నుంచి పనులు కూడా మా మీదనే రుద్దుతూ ఈ రోజు వివోఏలతో అధిక పనులు చేయించుకుంటూ అదే వేతనాన్ని మరి చేస్తా ఉన్నారు. వేతనాలు పెంచాలని, ఆ మా యొక్క జీతాలు నేరుగా మా యొక్క ఖాతాల్లోనే వేయాలని, మా యొక్క జీతాల్ని మరి ఇంకా పెంచాలని మరి రాష్ట్ర కమిటీ ఏదైతే పిలిపించిందో దాంట్లో భాగంగా ఈ రోజు అన్ని పీడీ ఆఫీసుల వద్ద మా యొక్క ధర్నాని ఈ రోజు విజయవంతంగా చేయడం జరిగింది. ఈ అలా అదే విధంగా కాకినాడ జిల్లాలో కూడా మరి మా యొక్క సిఐటి అనుబంధ సంస్థ ఈ రోజు మేము ఇక్కడ ధర్నా కార్యక్రమం చేసి మా యొక్క మా యొక్క పీడీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా యానిమేటర్ల సంఘం సిఐటి అనుబంధం ఆధ్వర్యంలో ఈరోజు కాకినాడ డిఆర్డిఏ పీడీ ఆఫీస్ ముందు ఆందోళన చేస్తా ఉన్నాం. ఆందోళన చేసే క్రమంలో గేట్లు వేసేసి బయట నుంచోబెట్టి వర్షంలో వివోఎల్ని నిలబెట్టినటువంటి పరిస్థితి ఉంది. అంటే సమస్యలు చెప్పుకోవడానికి వచ్చినటువంటి తమ తోటి ఉద్యోగులకి ఈ రకమైనటువంటి మర్యాద ఇవ్వడం తప్పు అని చెప్పి పీడీ గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. మరోపక్క సమస్యలు పేరుకుపోతా ఉన్నాయి. ప్రతిపక్షం ఉన్నప్పుడు కూటమి నాయకులందరూ కూడా మీ సమస్యలు పరిష్కారం చేసేస్తాం, మాకు ఓటేయండి అన్నారు. వీళ్ళందరూ నమ్మి మీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ఇవాళ సంవత్సరం గడుస్తున్నా ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. మెప్మా డిపార్ట్మెంట్ లో ఎలాగైతే మూడు నెలల కాలపరిమితి జీవో రద్దు చేశారో యానిమేటర్లకు కూడా ఆ రకంగా మూడు మూడేళ్ల కాలపరిమితి జీవో రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రద్దు చేసేంత వరకు కూడా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మరోపక్క మూడేసి నెలల పాటు బకాయిలు పెడితే వేతనాలు కుటుంబాలు ఎలా జీవనం సాగించాలని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణం పెండింగ్ వేతనాలు విడుదల చేయాలి. మరో పక్క సమస్యల పరిష్కారం కోసం చర్చల కోసం మేము సమయం అడుగుతుంటే చర్చలు చేయడానికి కూడా అధికారులు సిద్ధంగా లేరు. ఇది అధికారులకు వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళన కాదు అని మేము స్పష్టం చేయదలుచుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మీద మా ఒత్తిడి పెంచి మా జీతాలు మా సమస్యలు పరిష్కరించుకోవడం కోసం చేస్తున్న ప్రజాస్వామిక ఆందోళన ఇది. ఇది మీకు వ్యతిరేకంగా, అధికారులకు వ్యతిరేకంగా, పీడీకి వ్యతిరేకంగా జరుగుతున్నది కాదు అని చెప్పి మీరు గమనించాలి. సమస్యల పరిష్కారం పట్ల మీరు చొరవ చూపాలి. ఆ రకంగా మేము మీకు సహకరిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. గత వైసీపీ పాలనలో పురుషోత్తపట్నం ప్రాజెక్ట్ ఏలేరు ఆధునీకరణను ఆపేసి రైతుల పొట్టకొట్టారు. అప్పటి ఎంపీ ఎమ్మెల్యేలు పిఠాపురం నియోజకవర్గ రైతులను నట్టేట ముంచారని మండిపడ్డ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ.
ఏపీ వివోఏ యానిమేటర్ల ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో డిఆర్డిఏ పిడి కార్యాలయం వద్ద యానిమేటర్ల ఆందోళన. యానిమేటర్ల మూడేళ్ల కాల పరిమితి జీవోను తక్షణమే రద్దు చేసి మూడు నెలల బకాయి వేతనాలు చెల్లించాలని డిమాండ్. కాకినాడ కలెక్టరేట్ వద్ద దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన. ప్రభుత్వ కార్యాలయాలలో పనిచేసే దళిత ఉద్యోగులపై వేధింపులు అరికట్టాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.